నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట తొంభైయో వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయవాది అంకం సురేష్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా పీర్జాదిగూడ mayor Amar Singh, deputy mayor Shiva Kumar Goud, B block అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మామిళ్ళ ముత్యాలు యాదవ్ పాల్గొన్నారు. సురేష్ సతీష్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందరం ముందుకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, భారతదేశం ప్రపంచపటంలో పెట్టడం అంబేద్కర్తో మాత్రమే జరిగింది. ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశం భారతదేశంలో నిలిపిన వ్యక్తి. సామాజిక అణిచివేతలని, అంటరానితనాన్ని, అణిచివేత నిర్మూలనకి అంబేద్కర్ చేసిన కృషి అత్యద్భుతం అన్నారు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ప్రధాన కార్యదర్శి ఈరీటం శ్రీనివాస్, సారా శ్రీనివాస్, K Narsing Rao, Bandari Ramdas, K Satyam, Anandu, P Bhanuchander, E Jagadish, G Ajaya, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
డిగ్రీలు పొందినాయా ఆనాడే ఆయన ముప్పై ఆరు డిగ్రీలు పోయి ఉన్నత స్థానాన్ని చేరుకుంటు. కొందరు ఆయనను ఉన్నత విద్యకు దూరం చేయాలని చూసిన అప్పట్లోనే లండన్ వంటి దేశాల్లో లా యొక్క విద్యను అభ్యసించి తిరిగి భారతదేశానికి వచ్చి ఎవరైతే పేద పీడిత ప్రజలు అంటరానితనం అనుభవిస్తున్నారో ఆ ప్రజల కోసం నిరంతరం అలుపెరగని పోరాటం చేస్తూ అంటరానితనాన్ని పూర్తిగా మార్పు చేసేసాడు. అటు పేద పీడిత ప్రజలకు దైవం సానుకూల పూజించబడు డాక్టర్ చైర్మన్ గా మన దేశానికి, మన దేశంలో ఉంటూ అన్ని వర్గాల కులాలకు న్యాయం జరిగేలా భారత రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు అందించిన మహనీయులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తి నేటితరం ప్రతి విద్యార్థికి, ప్రతి మానవునికి ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఎంతటి సమస్యను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండాలని మనం అందరం కూడా ఆ మహనీయుని ఆశలు ముందుకు తీసుకెళ్ళాలి. అంబేద్కర్ ఎన్నడూ ఒకే కులానికి, ఒకే వర్గానికి మేలు జరిగేలా చేయలేదు. అందరి కోసం పాటుపడిన వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు. సమానత్వం సమానత్వం ప్రతీకగా, సమాజ మార్గదర్శిగా, పురుషులకు స్త్రీలకు సమాన హక్కులుగా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ స్త్రీలకు, మన ఇండియాలో ఎనిమిది గంటల పని డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఎనిమిది గంటల పని అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే పెట్టిర్రు. అయితే ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న రాష్ట్రాల అభివృద్ధి, ఇలా తెలంగాణ రాష్ట్రం మనం ఉన్నామంటే ఆ మహనీయుని ఆదర్శాలే చిన్న రాష్ట్రాల అభివృద్ధి అని చెప్పేసి మనం ఇలా సగౌరవంగా మనము రాష్ట్రంలో ఉంటున్నాము. ఓటు హక్కు నిర్వహణ, ఓటు హక్కు ప్రతి భారతీయునికి ఓటాకు నిర్మించి దాని ద్వారా లబ్ధి పొందేలా ఓటాకు నిర్మాణం చేసారు. సమ సమాజ నిర్మాణం చేయమని చెప్పారు. మరి ఇటు కార్యక్రమాలకి నన్ను పిలిపించి నాకు ఇచ్చిన అరుణ్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జై భీమ్, జై భీమ్. నా దిక్కెళ్ళి ఒక చిన్న తొంభై ఒక్క వారం అంటే అది అది గ్రేట్ చాలా. స్వామి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.